నమస్తే, నేను Dr.Chetan Raj. నేను ఒక homeopathy డాక్టర్. మీరు చెప్తే కొందరు అరే అట్లెట్లా అవుతుంది అని అనుకుంటారు. ఏంది అంటే షుగర్ వ్యాధి ఒకసారి వస్తే ఏమవుతుంది, ఇంకా తగ్గదు, మొత్తం లైఫ్ ఉంటుంది అనేసి అనుకుంటారు కదా. కానీ షుగర్ వ్యాధి homeopathy మందులతోటి మనం రివర్స్ చేసుకోవచ్చు. డయాబెటీస్ రివర్సల్ అంటారు దాన్ని. అంటే మళ్ళీ ఏ మందులు లేకుండా మనం షుగర్ మెయింటైన్ చేసుకోవచ్చు, లైఫ్లో మళ్ళీ మందులు వేసుకునే అవసరం పడదు. అయితే అది ఎట్లా సాధ్యం? homeopathy మందులతోటి సాధ్యం. అది ఎట్లా అవుతుందంటే మన బాడీలో ఇన్సులిన్ ఏదైతే ఉంటుంది అది ప్రొడ్యూస్ అవ్వడం ఆగిపోతుంది, దానివల్ల షుగర్ వ్యాధి వచ్చింది అనేసి అందరు అనుకుంటారు. కానీ అది రీజన్ కాదు. యాక్చువల్లీ దాని ప్రొడక్షన్ అవుతుంది, కానీ మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. అంటే ఏంది, ఆ ఇన్సులిన్ని ఎట్లా వాడుకోవాలి బాడీ అనేది మర్చిపోతుంది, దానివల్ల షుగర్ వ్యాధి వస్తుంది. కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ ఉన్నారు. కొందరికైతే ఎట్లుంది అంటే ఇంట్లో బై ఛాన్స్ నలుగురు ఉంటారు అనుకోండి, నలుగురికి షుగర్ ఉంది. ఇప్పుడు మన దగ్గర ఒక ఫ్యామిలీ వాళ్ళు వచ్చిండ్రు, అమ్మ నాయన కొడుకు, కొడుకు వాళ్ళ పెళ్ళాం, వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. హస్బెండ్ వైఫ్ ఏజ్ వచ్చేసి 40sలో ఉండే, వాళ్ళ అమ్మ నాన్న ఏజ్ ఏమో 60s, late 60s, 70s, early 70sలో ఉండే. వాళ్ళందరికీ షుగర్ వ్యాధి ఉంది. అయితే ఇట్లా ఎందుకు అవుతుంది, ఎందుకు ఇంత షుగర్ వ్యాధి అవుతుంది, ఏమున్నాయి అసలు కాజెస్ ఏమున్నాయి షుగర్ వ్యాధి, అవి ఇవాళ డిస్కస్ చేద్దాం. అయితే ఫస్ట్ కాజ్ చూద్దాం మనం, హై బ్లడ్ ప్రెషర్. మీరు చూడండి, ఎప్పుడైతే బీపీ వస్తుంది కదా ఆ పేషెంట్లకు ఆటోమేటికలీ విత్ టైం వాళ్ళు గోళీలు వాడడం స్టార్ట్ చేస్తారు, బీపీ గోళీలు. ఆ బీపీ గోళీ వాడడం వల్ల, బీపీ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకు ఫ్యూచర్లో షుగర్ వ్యాధి వస్తుంది. అండ్ బీపీ అందుకే కంట్రోల్లో పెట్టుకోవాలి. బీపీ ఇప్పుడు కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఏం చేయాలి? డైలీ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయాలి, వెయిట్ పెరగకుండా చూసుకోవాలి, డీప్ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. అట్లా చేస్తే మనం బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ పెట్టుకోవచ్చు. కొంచెం ఆగమాగం చేస్తుంటారు, అరే ఆ పని ఈ పని ఊ ఆ ఇట్లా చేస్తుంటారు కదా, వాళ్ళకు ఏమైపోతుంది, బాడీ ఏమో రిలాక్స్డ్ ఉండదు. సో రిలాక్స్గా మనిషి లేకపోతే కూడా బీపీ పెరుగుతుంది. అయితే దానికి మీరు రిలాక్సేషన్ కోసం